క్రీడాకారులు, హీరోయిన్ల పెళ్లిళ్ళు మనకి కొత్త ఏమీ కాదు. తాజాగా Chirutha cinema heroine Neha Sharma Croatia football క్రీడాకారుడు పీటర్ సిల్కోవిక్తో కలిసి ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో మరొకసారి హీరోయిన్లు, క్రీడాకారుల జంటల గురించి నెటిజన్లు తెగ వెతకడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో షర్మిలా ఠాకూర్ నుండి అతియా శెట్టి వరకు క్రీడాకారులను పెళ్లాడిన క్రేజీ హీరోయిన్లు ఎవరో ఒకసారి తెలుసుకుందాం. Anushka Sharma heroine, producer, business woman. Anushka Sharma ఇలా తను ఎంటర్ అయిన ప్రతి రంగంలోనూ రాణిస్తుంది. బ్యాండ్ బాజా భారత్తో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రోజు నుండి ఈ రోజు వరకు ఎప్పుడూ వెనుతిరిగి చూసుకోలేదు. అయోధ్యలో పుట్టి బెంగళూరులో పెరిగిన ఈ భామ ఒక అడ్వర్టైజ్మెంట్ షూట్లో అప్పటి Indian cricketer rising star Virat కోహ్లీని కలుసుకుంది. ఆ తర్వాత ఇద్దరు చాలా సందర్భాల్లో కలిసి కనిపించారు. ఇద్దరు కలిసి హాలిడేస్కి వెళ్ళడం, విరాట్ కోహ్లీ మ్యాచ్లకు అనుష్క రావడం వంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక 2017లో వీరిద్దరూ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. షర్మిలా ఠాకూర్ అసలు క్రీడాకారులను హీరోయిన్లు పెళ్లి చేసుకోవడం అనే ట్రెండ్ మొదలుపెట్టిందే షర్మిలా ఠాకూర్ అని చెప్పాలి. బాలీవుడ్లో హీరోయిన్గా తన కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే అప్పటి Indian cricket team captain Mansoor Ali Khan పటౌడీని ప్రేమించి పెళ్లాడింది. ఒక పార్టీలో షర్మిలా ఠాకూర్ని చూసిన మన్సూర్ అలీ ఖాన్ ఆమె నచ్చడంతో ప్రేమ విషయం డైరెక్ట్గా చెప్పాడట. ఆ తర్వాత ఆ ప్రేమ 1968లో పెళ్లి బంధంగా మారింది. అతియా శెట్టి bollywood స్టార్ సునీల్ శెట్టి ముద్దుల తనయ అతియా శెట్టి కూడా క్రికెటర్ను ప్రేమించి పెళ్లాడింది. ఇండియన్ క్రికెటర్ కేఎల్ రాహుల్ని ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా కలుసుకుంది. దాదాపు 4 ఏళ్ల ప్రేమ తర్వాత వీరిద్దరూ 2023లో పెద్దల అంగీకారంతో వేద మంత్రాల నడుమ ఒకటయ్యారు. taapsee pannu తెలుగు సినిమాలతో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి హిందీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా మారిన taapsee pannu కూడా ఒక క్రీడాకారుడినే పెళ్లి చేసుకుంది. ఈ పంజాబీ పన్ను డెన్మార్క్కు చెందిన బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోయ్తో చాలా ఏళ్ళు డేటింగ్ చేసి 2023లో సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. లారా దత్తా 2000 సంవత్సరంలో మిస్ యూనివర్స్గా గెలుపొంది ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించిన లారా దత్తా ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించింది. భారత టెన్నిస్ దిగ్గజం మహేష్ భూపతితో చాలా రోజులు ప్రేమలో ఉన్న తర్వాత 2011లో అతనితో 7 అడుగులు నడిచింది. గీతా బస్రా. గీతా బస్రా పుట్టింది పెరిగింది ఇంగ్లాండ్లో. అయినప్పటికీ యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్తో ముంబై చేరుకుంది. ఇక్కడ యాక్టింగ్ క్లాసెస్లో జాయిన్ అయ్యి కొన్ని మ్యూజిక్ వీడియోస్, సినిమాలలో నటించింది. ఇక తన స్పిన్ మాయాజాలంతో బ్యాటర్స్ని తికమక పెట్టే హర్భజన్ సింగ్ని 2015లో ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాక సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చింది. హేజిల్ కీచ్ ఈ బ్రిటిష్ ముద్దుగుమ్మ ఇంగ్లాండ్లో మోడలింగ్ చేస్తూ అక్కడ డ్యాన్స్ గ్రూపుల్లో క్లాసికల్ డ్యాన్స్, వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తూ ఉండేది. ఇక ఆ తర్వాత ఇండియా వచ్చి ఇక్కడ సినిమాల్లో నటించింది. బిల్లా బాడీ గార్డ్ వంటి సినిమాల్లో నటించి స్పెషల్ సాంగ్స్లో కూడా కొన్నిసార్లు మెరిసింది. ఇక 2007, 2011 వరల్డ్ కప్ గెలుపులో ముఖ్య పాత్ర పోషించిన యువరాజ్ సింగ్తో ప్రేమలో పడి ఆ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లింది. 2016లో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సాంప్రదాయం ప్రకారం తన పేరును గుర్బసంత్ కౌర్గా మార్చుకుంది. సాగరిక గట్కే సాగరిక ఘట్గే తన అసలు పేరు కంటే చెక్ they India సినిమాలో ప్రీతి సబర్వాల్గానే అందరికీ పరిచయం. ఈమె హిందీ సినిమాలతో పాటు మరాఠీ, పంజాబీ సినిమాల్లో కూడా నటించింది. భారత ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్ను 2017లో పెళ్లి చేసుకుంది.